వెళ్ళొస్తా అక్కలు, వెళ్ళొస్తా చెల్లెళ్ళు, వెళ్ళొస్తా అవ్వలు, వెళ్ళొస్తా తాతలు, వెళ్ళొస్తా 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 ఇలా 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 ఇలా. జగనన్న నోటంటే ఈ డైలాగు త్వరలోనే రాబోతుంది. ఎక్కడికి వెళ్తున్నాడు? లండనా అనుకున్నారు. లండన్ కాదు, జైలుకు. మరే మందుబాబుల శాపం అన్న మెడకు ఉచ్చులా బిగుసుకుంది. కిడ్నీలు లివర్లు పాడైపోయి వాళ్ళు పడిన నరకయాతన జగనన్న పాలిట బ్రహ్మాస్త్రంగా మారింది. వాళ్ళ ఇంట్లో ఆడాళ్ళు పెట్టిన శాపనార్థాల ఊసురు తగిలింది. అవన్నీ తగిలి అన్నకు మరోసారి సిప్పకూడు తినే భాగ్యం లభించబోతుంది. ఇప్పుడు ఎంతో టైం పట్టేట్టు లేదు. పరిస్థితులన్నీ చూస్తుంటే చాలా తొందరలోనే జగనన్న జైలుకి వెళ్ళటం ఖాయం అంటున్నారు. సరే, అన్న జైలుకి వెళ్తాడు కానీ మరి పార్టీ పరిస్థితి ఏంటి? ఇదివరకటిలా తల్లి విజయమ్మ లేదు, చెల్లాయి షర్మిల లేదు, మరి ఎవరి చేతుల్లో ఎడతాడు పార్టీని అని అంతా ఎదురు చూస్తున్నారు. వైసీపీ లీడర్లంతా గోతిగాడి నక్కల్లా మేమంటే మేమే అని పోటీ పడుతున్నారట. ఎన్నికల్లో గెలవటం చేతకాలేదు కానీ ఎవరికి వారు అన్న ఎడమ చెయ్యి నేనే, అన్న కుడి చెయ్యి నేనే అనుకుంటున్నారట. కానీ జగనన్న జైలుకి వెళ్ళాక వైసీపీ పగ్గాలు బొత్స చేతిలోకి వెళతాయి అంటున్నారు చాలా మంది. ఎందుకంటే ప్రస్తుతం పార్టీలో కాస్తో కూస్తో పెదరికం నిలబెట్టుకుంటూ రాజకీయం చేస్తున్న మనిషి ఆయన ఒక్కడే. అందుకే బొత్సాకు పగ్గాలు అప్పచెబుతారని అంటున్నారు. ఇక ఎట్టాగు పక్క నుంచి గీరటాకి ఆ సందులో సడేమి ఆ సజ్జలు ఉన్నాడుగా, ఆయన గోరిని బొత్సాకు కాపలాగా ఎడతారని కూడా అంటున్నారు. వైసీపీలో జగనన్న ఏటి చేసినా దానికి ఎదురు చెప్పేవాడు లేడు. అన్న మాటే శాసనం, కాదు కూడదంటే రక్కేస్తాడు. అందుకే పెద్దగా వ్యతిరేకత కూడా వచ్చే అవకాశం లేదంటున్నారు. అన్నిటికీ మించి జగనన్న బొక్కలోకి వెళ్ళటం కన్ఫామ్ అయ్యిందని గట్టిగానే చెబుతున్నారు. ఎందుకంటే పోయిన ఐదేళ్లు వైసీపీలో ఎవరెవరికి ఎప్పుడెప్పుడు ఎంతెంత కమిషను ఏ రూపంలో ఇచ్చారో ఆ మద్యం కంపెనీల ఓనర్లే లెక్కలతో సహా ఆధారాలు సమర్పించారట. పైగా పోయిన ఐదేళ్లు జగనన్నకి ఎడం చెయ్యి కుడి చెయ్యిలా పనిచేసిన అధికారులు అరెస్ట్ అయ్యారు. వాళ్ళు కూడా అసలు గుట్టు రట్టు చేశారట. ఇక అన్న చేయటానికి ఏటీ లేదు, బొక్కలోకి వెళ్ళి సిప్పకుడి తింటాం తప్ప. అయితే జైలుకు పంపితే ప్రజల్లో సానుభూతి వస్తుందని కలలు కంటున్నారు వైసీపీ వాళ్ళు. కానీ అట్టా ఎట్టా ఉద్ది? జగనన్న ఏటైనా సమాజ సేవ చేసి జైలుకి వెళ్తున్నాడా సానుభూతి రావడానికి? మద్యపాన నిషేధం చేస్తానని అధికారంలోకి వచ్చి మందుబాబుల ఒళ్ళు గుల్ల చేసే నాసిరకం జే బ్రాండ్ మందమ్మాడు. వేల కోట్లు దేశం దాటించాడు. అసలు వైసీపీ లీడర్ల మీద ప్రజల్లో సానుభూతి అనేదే లేదన్నది జగమెరిగిన సత్యం. ఇప్పటి వరకు వైసీపీ లీడర్లు చాలా మంది అరెస్ట్ అయ్యారు. వాళ్ళ కోసం ఎక్కడైనా ఎవరైనా ప్రజానీకం మాట్లాడిందా? కనీసం తప్పందా? భలే అరెస్టు చేశారు, ఈ పని ఎప్పుడో చేసి ఉండాలి అనే వాదనే వినిపిస్తుంది. కానీ సానుభూతి ఎక్కడా కనిపించడం లేదు. మిగతా వాళ్ళను కూడా త్వరగా అరెస్టు చేయాలని అడుగుతున్నారు జనాలు. వల్లభనేని వంశీపై వరుసగా కేసులెడుతున్నా అట్టగే జరగాలి అంటున్నారే తప్ప అయ్యో పాపం అని ఎవ్వరూ అంటం లేదు. వైసీపీ లీడర్ల విషయంలో ఎక్కడా సానుభూతి అనే పదానికే తావులేదు. కక్ష సాధింపులు కక్ష సాధింపులు అని వైసీపీ లీడర్లు మాట్లాడుతున్నారే కానీ ప్రజలంతా వాళ్ళకి అదే సరైన శిక్ష అంటున్నారు. నిజానికి పోయిన ఐదేళ్లు జగనన్న చుట్టూ ఉండి జగనన్న చెప్పిందల్లా చేసిన వాళ్ళంతా ఇప్పుడు బలైపోతున్నారు. ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు, మాజీ ఎమ్మెల్యేలు, మంత్రులు అందరూ జైలుకి వెళ్తున్నారు. కమిషన్లకు ఆశపడి అప్పట్లో జగనన్న చెప్పిన దానికల్లా తలాడించిన వాళ్ళందరికీ ఇప్పుడు కటకటాల్లోకి వెళ్తుంటే తాము ఎంత పెద్ద తప్పు చేశామో అర్థమవుతుందట. ఏటైనా జగనన్న జైలుకి వెళ్ళటం, బొత్స చేతుల్లోకి వైసీపీ వెళ్ళటం, ఆ తర్వాత మొత్తానికే సంకనాకిపోవటం పక్కా అంటున్నారు చాలా మంది.